Welcome to Prabhat News. జర్నలిస్టుల సమస్యలపై జనవరి నెలాఖరులో విజయవాడలో భారీ ర్యాలీ నిర్వహించాలని, విశాఖపట్నంలో రాష్ట్ర మహాసభలు జరపాలని APWJF రాష్ట్ర కార్యవర్గం నిర్ణయించింది. లేబర్ కోడ్ల అమలును ఉపసంహరించుకుని వర్కింగ్ జర్నలిస్టుల చట్టాలను పునరుద్ధరించాలని, జర్నలిస్టులకు పెన్షన్ మంజూరు చేయాలని, జర్నలిస్టుల ఇళ్ల స్థలాలు కేటాయింపు తదితర సమస్యలపై జనవరి నెలాఖరులో చలో విజయవాడ కార్యక్రమం చేపట్టాలని పిలుపునిచ్చింది.
విజయవాడలో ఇటీవల జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న వివిధ అంశాలపై సుదీర్ఘంగా చర్చించింది. ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ వెంకట్రావు అధ్యక్షతన వహించారు. ఐజేఏ జాతీయ కార్యదర్శి జి శ్రీనుబాబు పాల్గొన్నారు. మహాసభకు ముఖ్యమంత్రిని ముఖ్య అతిథిగా ఆహ్వానించాలని, అన్ని రాజకీయ పార్టీల నాయకులను అతిథులుగా పిలవాలని సమావేశం నిర్ణయించింది. జర్నలిస్టుల విధి నిర్వహణకు ఆటంకం కలిగించే విధంగా ఉన్న డిజిటల్ ప్రైవసీ చట్టానికి సంబంధించిన అంశంపై చర్చించేందుకు న్యాయ కోవిధులు, జర్నలిస్టులతో కూడిన రౌండ్ టేబుల్ సమావేశం లేదా సదస్సులు నిర్వహించాలని నిర్ణయించింది. ఈ కార్యక్రమాన్ని డిసెంబర్ నెలాఖరులోగా విజయవాడలో నిర్వహించనున్నారు. ఈ అంశంపై ఇప్పటికే ఎడిటర్స్ గిల్డ్ ముప్పై ఐదు అంశాలతో కూడిన వినతి పత్రాన్ని IT శాఖ ముందు ఉంచినప్పటికీ ఏమాత్రం పట్టించుకోకుండా నోటిఫికేషన్ జారీ చేయడం పట్ల సమావేశం తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసింది. నేషనల్ అలయన్స్ ఆఫ్ జర్నలిస్ట్ ఇచ్చిన పిలుపు మేరకు జర్నలిజాన్ని కాపాడేందుకు, జర్నలిస్టును రక్షించేందుకు వీలైన రీతిలో కార్యక్రమాలు చేపట్టేందుకు జిల్లా శాఖలు సంసిద్ధమని కావాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా శాఖలకు పిలుపునిచ్చింది. విజయవాడ బాలోత్సవ భవన్లో జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో అన్ని జిల్లాల నుంచి ఆఫీస్ బేరర్లు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు. సౌహార్ద ప్రతినిధులుగా ఆంధ్రప్రదేశ్ బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు. చలో విజయవాడ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు తమ వంతు తోడ్పాటు అందిస్తామని ఆంధ్రప్రదేశ్ బ్రాడ్కాస్ట్ అసోసియేషన్ నుంచి ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సమావేశంలో వివిధ జిల్లాల నుంచి ఓం శాంతి, జయరాజ్, మద్దులేటి, గోరంట్లప్ప, నవీన్ రాజ్, చంద్రమోహన్, రాజు, D Ravikumar, Venkatesh, Eswararao, Ravikumar, Sudhakar, why Srinivasarao, Gandla Ramakrishna, Jabir, M B Nathan, Babji, Harish, Sai Kumar, Ratnakar, Mahesh, V N Prasad, V Bhaktavatsalam, సురేష్లు చర్చల్లో పాల్గొన్నారు.
లేరు. ఇవన్నీ అన్నీ ఉన్నాయి. ముందు శ్రీకాకుళం లేరు, రాలేదు ఎవరు. విజయనగరం రాలేదు. విజయనగరం వచ్చారా? విజయనగరం ఎవరు? విజయనగరం రాలేదు, విజయనగరం కూడా రాలేదు. లేకపోతే విశాఖపట్నం నుండి స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఇదే అక్కడ నుండి వచ్చారు. రాలేదు, శ్రీకాకుళం విజయనగరం.
అందుకని విశాఖపట్నం మీటింగ్.
అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు పెద్దలు అధ్యక్షులు వెంకట్రావు గారికి, ప్రధాన కార్యదర్శి మన రథసారథి ఆంజనేయులు గారికి, వివిధ జిల్లాల నుంచి వచ్చిన మిత్రులు, స్నేహితులు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎజెండాల అంశాలను కూడా మేము ఆల్రెడీ అవన్నీ కూడా కంప్లీట్ చేసాం. మీ గత మీటింగ్లోనే చెప్పాం. వైజాగ్ లిస్ట్ ఇచ్చాం, అలాగే కొంత అమౌంట్ ఇచ్చాం, అనకాపల్లి లిస్ట్ ఇచ్చాం, అల్లూరి సీతారామరాజు లిస్ట్ ఇచ్చాం, మూడు జిల్లాల మహాసభలు కూడా పూర్తి చేసాం. అలాగే రాష్ట్ర మహాసభలకు కూడా గత గతంలో మేము సిద్ధమయ్యాం. కాబట్టి మా దగ్గర ఏం బకాయి లేదు, మేము అన్నీ కూడా టోటల్ క్లోజ్ చేసాం ఉమ్మడి విశాఖ అంతా కూడా. మీరు కూడా వచ్చారు, మీరు కూడా ఇక్కడ నుంచి నాయకులు అందరూ వచ్చారు. అల్లూరి సీతారామరాజు జిల్లాకి మన ఆంజనేయులు గారు వెళ్ళారు, అనకాపల్లి జిల్లాకు వచ్చారు మీరు, అలాగే వైజాగ్ మహాసభకు వచ్చారు. అవన్నీ కూడా కమిటీలు వేసాం, ఆ జాబితాలు కూడా ఇచ్చాం. ఇక్కడ డైరీకి సంబంధించి ఎలాగ ఏ జిల్లా నాయకులు ఆ జిల్లా వాళ్ళు ఉన్నారు కాబట్టి అల్లూరి వారు అల్లూరి వారు చెప్తారు, అనకాపల్లి వారు అనకాపల్లి వారు చెప్తారు. విశాఖపట్నం వరకు మా అధ్యక్షులు నారాయణ గారు డైరీ వరకు ఒక యాభై వేలు కమిట్మెంట్ ఇవ్వండి అని చెప్పి చెప్పున్నారు. ఇప్పుడు మాట్లాడడం ఆల్రెడీ యాభై వేలు వైజాగ్ వైజాగ్ జనరల్ సెక్రటరీ వచ్చారు. వైజాగ్ డైరీ వరకు యాభై వేలు, సావనీరు లాస్ట్ టైం కూడా మేము డెబ్బై ఐదు వేలు ఇచ్చాం. ఈసారి కూడా సావనీరు డెబ్బై ఐదు వేలు ఇస్తామని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే వెంటనే కూడా పంపించి ఏర్పాటు చేస్తాం, ఎక్కువ కూడా లేట్ కాకుండా. ఆల్రెడీ లెటర్లు ఇచ్చున్నాం, మెటీరియల్ రావాల్సి ఉంది.
వాళ్ళతోటి ఒక మీటింగ్ ఏదన్నా జిల్లా మన రాష్ట్ర స్థాయిలో ఒక మీటింగ్ కండక్ట్ చేస్తే మంచిదని ఆల్రెడీ మేము ఒంగోలులో యూట్యూబ్ ఛానల్స్ అసోసియేషన్ వాళ్ళతో టచ్లో ఉన్నాం. వాళ్ళు కూడా వెంకట్రావు గారు, మన ఆంజనేయులు గారు వచ్చినప్పుడు ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. వాళ్ళు ఆల్రెడీ కొన్ని డిమాండ్స్ ఫ్రేమ్ చేశారు. బేసిక్గా మాకు ముందు ఒక అక్రిడేషను ఇవ్వండి, దానికి ఏదైనా ఒక క్రైటీరియా పెట్టుకుని, ఇప్పుడు మనకి ఎట్టయితే అన్ని కట్టింగులు కావాలి ఇన్ని కట్టింగులు కావాలని ఏదైతే అంటున్నారో యూట్యూబ్ ఛానల్స్ కూడా ఏదైతే వాడు అకౌంట్ ఉన్నటువంటి ఛానల్ వాడు రోజుకి ఎన్ని క్లిప్పింగ్లు వదులుతూ ఉన్నాడు ఏంటనేది చూసి ఒక క్రైటీరియా పెట్టుకుని చేసినట్లయితే యూట్యూబ్ ఛానల్స్లో కూడా మనం ఇన్వాల్వ్ చేసుకుంటే సంఖ్యరీత్యా మనం పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇతర జర్నలిస్టులు కూడా ఏపీడబ్ల్యూకేఎఫ్లో మనం అవకాశం ఇస్తే ఇచ్చినట్లు కూడా ఉంటుంది అనేటువంటిది అది నా అభ్యర్థన. పెద్దలు.